నెక్స్ట్ పో. ఇప్పుడు ఆడికి అన్న. ఏం కాదు, ఒకరికి ఊరికి ఆడ దుంకు, వాళ్ళు పట్టుకుంటారు. అట్లా కాదు మా, ఊరికి దుంకు, వాళ్ళు పట్టుకుంటారు నేను క్యాచ్. దుంకు. రెండు కాళ్ళు పెట్టు. ఊరికే.
ఇది పోయింది.
పడు పడు, దిగు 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 అట్లే. దుంకు. దుంకు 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 దుంకుమా. స్టార్ట్ చేయి ఇప్పుడు. పై ఆడుంటే మళ్ళీ ఇంకోసారి దుంకు, ఆడుంటే ఒకసారి ఎక్కి దుంకు. పడు అట్లే అట్లే. అన్న దుంకుతాడు. సచిన్ వెనక నుంచి, సచిన్ వెనక నుంచి వచ్చి దుంకు ఒకసారి. చూపి. అదో అంతే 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 అంతే. నువ్వు దుంకు పోవాలా. దుంకు దుంకు పోవాలా పోవాలమ్మా, టైం అయిపోతుంది. దుంకు.
అన్న, నన్ను దబ్బొద్దని చెప్పు.
ఏం దొబ్బలే, ఎక్కు.
ఏయ్.
మళ్ళీ ఎంతసేపు ఈడికి వచ్చేది అవుతుంది.
అదే కదా దో.
మళ్ళీ దుంకుతా, నువ్వు.
దుంకు.
టైం అవుతుంది, దుంకు.
పడాలా? ఏహే, అట్లా కాదు.
కాదు, పడు ఇతరికి, నేను చూసుకుంటాను, పడు.
నీళ్ళలో పడు, కింద పడు అట్లా.
మరి నీ దగ్గరే.